Hello my dear family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ ముందు బాగా నటిస్తున్నానండి, ఎందుకంటే ఇంత హుషారుగా జోష్గా ఉన్నట్టు నటిస్తున్నాను, ఒప్పుకోవాలి నిజం. ఎందుకంటే నిజంగా అంత జోష్ అయితే లేదు. మార్నింగ్ నాలుగు గంటలకు లేచి వెళ్ళాను, పదకొండు గంటల ముప్పై నిమిషాలు అయింది టైం అయితే. ఇప్పుడు ఇంకొక అరగంటలో కొత్త సంవత్సరం రాబోతుంది, న్యూ ఇయర్ అయితే రాబోతుంది. ఇంటి దగ్గర ఎవరో లేరు, jhansi వాళ్ళు తాళాలు వేసి ఉన్నాయి, చర్చికి వెళ్ళి వేరే చర్చి వినపడుతుంది చూడండి. అది పదకొండున్నరకైతే వచ్చిన పనికి వెళ్ళి హుషారు లేదు, ఫుల్గా మొత్తం అయిపోయింది, ఫుల్గా అయిపోయింది. వెళ్ళేసి స్నానం చేసేసి నేను కూడా గబగబా చర్చికి వెళ్ళాలి. మా ఊర్లో అంటే మా ఊర్లోనే కాదు, ఒక క్రిస్టియానిటీలో న్యూ ఇయర్ ఎలా జరుపుకుంటారో చెప్తాను. అంటే అన్ని రిలీజియన్స్లో మామూలుగా కొత్త సంవత్సరం వచ్చింది అలా జరుపుకుంటారు, కానీ క్రిస్టియానిటీలో అయితే దేవుడు సంవత్సరం మొత్తం మనల్ని కాచి కాపాడి నూతన సంవత్సరంలోకి మనల్ని తీసుకొచ్చాడు. అందుకని చెప్పేసి మేము సెలబ్రేట్ చేసుకుంటాం అలా. ఇంకా అన్ని రిలీజియన్స్లో కొత్త సంవత్సరం వచ్చింది అని జరుపుకుంటారని బహుశా మీరు ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్ అయితే చేయండి. మాట్లాడితే టైం అయితే ఇట్లా అయిపోతూ ఉంటుంది. ఇంకా అరగంట కూడా లేదు న్యూ ఇయర్కి. మా చర్చిలోకి వెళ్ళి అయితే చూపిస్తాను ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో, ఓకేనా? అదండి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలు అయితే అయింది. ఇంకొక పావు గంట టైం ఉంది న్యూ ఇయర్కి అయితే. నేను కొంచెం ఫ్రెష్ అయ్యి ఇగో ఈ లుంగి లుంగి కట్టుకుని అయితే చర్చికి వెళ్తున్నాను. అంత టైం అయితే లేదు మనకి, చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోవాలి. అది వెళ్ళిపోయి అక్కడ చూపిద్దాం.
ఎవరి క్యాండిల్ పట్టుకోండి, క్యాండిల్స్ వెలిగిద్దాం. అందరూ కూడా క్యాండిల్ ఒక క్యాండిల్ తీసుకుని అందరూ వెలిగించండి. మొదలు పెట్టేను మన బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టేను, క్రొత్త ఏడు మొదలు పెట్టి క్రొత్త మనసు తోడ మీరు. క్రొత్త ఏడు మొదలు పెట్టేను మన బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టి క్రొత్త మనసు తోడ మీరు. క్రొత్త ఏడు మొదలు పెట్టేను. Happy new year, wish happy new year. అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోండి. Happy new year, wish happy new year, happy new year.
Wish you happy new year.
పెళ్ళైన దగ్గర నుంచి మొట్టమొదటిగా హ్యాపీ న్యూ ఇయర్ నాకే చెప్పాలని చెప్పి jhansi ఇన్ని సంవత్సరాలు కూడా చెప్పిందండి. అవకాశం ఎవరికైతే ఇవ్వలేదు. నేను కూడా తన చేత హ్యాపీ న్యూ ఇయర్ చెప్పించుకోవాలని చెప్పేసి నేను ఎవరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పలేదు. అది బాగుంటుంది ఫస్ట్ తను చెబితే నాకు.
ఇన్ని నాళ్ళు ధరలు మమ్ము బ్రోచియు, ఇన్ని నాళ్ళు ధరలు మమ్ము బ్రోచియు, కన్న తండ్రి వీచి ఎప్పుడు కాచి.
హాయ్.
హాయ్ అండి.
చర్చి నుంచి అయితే వచ్చామండి. ఆగనాన్న, చర్చి నుంచి అయితే వచ్చాము. ఇంటి దగ్గర చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే పది నిమిషాల తక్కువ మూడు అయింది. అంటే న్యూ ఇయర్ కదా, కొంచెం సెలబ్రేషన్ కదా, ఎక్కువగానే ఉంటుంది. నిద్ర కూడా రావట్లేదు. అనిల్ అయితే నిద్రపోతున్నారు, పిల్లలు సితారా సిరి కూడా నిద్రపోతున్నారు. న్యూ ఇయర్ కదండి, ఈరోజు నేను పిల్లల కోసం బిర్యానీ చేయబోతున్నాను. మొన్న కూడా క్రిస్మస్కి వీడియో తీయడం కుదరలేదు. ఈరోజు ఎలాగైనా సరే కంపల్సరీగా వీడియో అయితే మీకు చూపిస్తాను. మీరు కూడా ఎలా చేసుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, వీడియో అయితే నేనే తీస్తున్నాను, నేనే తీసి మాట్లాడుతున్నాను, నేర్చుకుంటున్నాను. ఏదో నేర్చుకోవాలి కదా, అందుకని ఎప్పుడు అంటాడు, ఎప్పుడు నేర్చుకోవాలి, ఏదైనా నేర్చుకోవాలి అని చెప్పాను అంటాడు. అందుకని అనిల్ కోరిక మేరకు అనిల్ ఇప్పుడు అసలు షాక్ అవ్వాలి నేను వీడియో తీసి చేశానంటే. ఇదిగోండి టైం అయితే ఆరైంది. నేను కల్లాపు చెమ్మడానికి పేడ అయితే తీసుకొచ్చాను.
హలో సితారా, హ్యాపీ న్యూ ఇయరా? రెడీ అయ్యావా చర్చికి?
ఇగో కొత్త బట్టలు, ఇగో
కొత్త బట్టలు వేసుకున్నావా? ఒరే.
ఇగో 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 కొత్త బట్టలు,
హలో అన్సి, నీ కొత్త బట్టలా?
ఇగో తిరగ కూడా.
హలో సిరి, నీ కొత్త బట్టలా? హలో jhansi, నెయ్యి
నాయి కొత్త బట్టలే.
అవునా?
చర్చికి అయితే టైం అయిందండి, రెడీ అయ్యాము మేము అందరం చర్చికి వెళ్తున్నాము. వచ్చిన తర్వాత నేను చేసిన దమ్ బిర్యానీ చూపిస్తా మీకు.
వండింది కానండి, కష్టపడి పాపం తినలేదు, టైం లేదు అందుకని తినలేదు.
టైం అయిపోతుంది.
వచ్చిన తర్వాత ఇంకా నా సామిరంగా ఇక దాన్ని వ్యవహారం చూడాలి.
నేను లడ్లు ఎత్తుకొత్తలే, లడ్లు ఎత్తుకొత్తలే,
అమ్మా లడ్లు ఎత్తుకొస్తావా? ఎవరికి?
నీకు ఎత్తుకొత్తాలా?
ఎడుగు ఎవరికి?
నీకు ఎత్తుకొత్తా.
సరే అయితే వెళ్ళండి, బాయ్, వెళ్ళండి వెళ్ళండి.
బాయ్.
అదండి అట్లా జరిగింది. చర్చిలో వెళ్ళాం కదా, వెళ్ళాము, అయిపోయింది. యాజ్ యూజువల్ క్రిస్మస్ లానే ఏలం పాటలు అవి ఉంటాయి, అయిపోయింది. బిర్యానీ చూపిస్తానంది jhansi, కానీ ఈ లైవ్ ఈ లైవ్ చేసాం కదా, ఇప్పుడు లైవ్ అయిపోయింది.
లైవ్లో చూపించానండి.
టైం అయితే తొమ్మిది అయింది. లైవ్ చేసిన తర్వాత మర్చిపోయి కూర్చుని తినేసేసాం, మొత్తం అయిపోయింది. బిర్యానీ అయితే లేదు. టైం చూస్తే తొమ్మిది అయింది. ఇప్పుడు ఈ వీడియోకి ఇంతే అని ముగించే లోపు బాబాయ్ కార్ అయితే వేసి తీసుకొచ్చాడు ఈరోజు. అందుకని ఒక రౌండ్ తిప్పు ఒక రౌండ్ తిప్పు అంటే కారు తాళాన్ని తీసుకున్నాం. ఒక కిలోమీటర్ ఆ టైల్ ఎట్లా వద్దాం, అది పరిస్థితి. థమ్స్అప్ అడుగుతుంది దాని నుంచి, అది కాక కారులో తిప్పమంటుంది, మొత్తం కలిసి వచ్చింది అని చెప్పేసి తిప్పుదాం ఒక ట్రిప్. అది సంగతి. వెళ్దాం వెళ్దామా సిరి? వెళ్దామా సిరి?
వెళ్దాం.
థమ్స్అప్ డబ్బులు తీసుకొచ్చింది చూడండి, పట్టుగా. సరే ఇదిగోండి కారు,
ఏంది లైట్ ఏంది?
ఎక్కు. నువ్వు ఎక్కడ ఎక్కుతావా డ్రైవర్ సీట్లో? వెళ్ళి అమ్మ దగ్గర కూర్చోపో, అటు పక్క వెళ్ళు. ఇదిగోండి ఎట్టున్న వాళ్ళు అట్టే వెళ్తున్నాం. ఎంటీ కాళ్ళు, ఈ తొక్కలో నైటీలు. లాక్ అయింది స్టీరింగ్, లాక్ అయింది. ఇది పట్టుకో. మంచు పట్టేసింది బాగా ఫుల్గా. అదండి పరిస్థితి. ఫుల్ హ్యాపీగా ఉన్నట్టుంది బహుశా. ఉండవా? ఓకే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫుల్ మంచు పట్టేసింది. వాటర్ కొట్టి కొంచెం క్లీన్ చేద్దాం. కమ్మ కూర్చున్నారు వీళ్ళు. సరే బయలుదేరదాం. ఇదిగోండి చూడండి గొల్లపాలెం నుంచి తిరిగామా. హలో థమ్స్అప్ కోసం వెళ్తున్నా కొట్టు దగ్గరికి. వెళ్ళు వెళ్ళు, అది లాక్ వేసా.
ఇది రావట్లే,
పో.
అయినా రావట్లే.
ఇప్పుడు కారు ఎక్కితేగా నువ్వు వెళ్ళవా? సరే వెళ్ళు మరి.
వెళ్తా. ఏంది రావట్లేదు కావచ్చు.
వెళ్ళు. చూడండి కారులో నైట్ వేసుకొచ్చింది ఎవర్రా బాబు అని చెప్పి కొట్టోళ్ళు విచిత్రంగా చూస్తారేమో.
అబ్బో ఫోకస్. హాయ్. ఏంది తీసుకుందా? ఉందా థమ్స్అప్? ఇదిగో ఈ కండవా తడి చూసారండి, ఇప్పుడే మంచినీళ్ళు తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టాము. ఇక ఏమైనా థమ్స్అప్ థమ్స్అప్ అంది. ఇంటికి వెళ్ళి తాగుదామా? డోరీ
చేదేమా
బాగా గట్టిగానే వేసావే. దిగు, కమ్మ ఉందంటండి, అప్పుడే వచ్చేసామంటుంది. వెళ్ళు వెళ్ళు, లాగి వెళ్ళే చూడు, వెళ్ళు. అది లాగి నెట్టు బయటికి మోచేత్తో.
తగిలిందా చూసు.
వేరే చెప్ప.
వెళ్ళు, కారు కొనుక్కుందాంలే ఫ్యూచర్లో, పది ముప్పై నాలుగు యాభై సంవత్సరాల తర్వాత పుట్టదే, అప్పుడు ఎక్కి తిరగదు. లుంగి లుంగి బాబా అన్నట్టు. ఓయ్ నీకు మాత్రం నిద్ర రాదు సరేనా? గట్టిగా వేయాలి. పద. అదండి సంగతి. థమ్స్అప్ కోసం రేత్రి తొమ్మిదిన్నర టైంలో తీసుకెళ్ళి. ఇదిగోండి మాకేమో గ్లాసుల్లో కొంచెం కొంచెం పోసింది. చూడండి డబ్బా మొత్తం ఎత్తుకుని తాగేస్తా. తాగు నువ్వే తాగు, ఒక్కదానే తాగేసి. బా
జిమ్ అంటుంది.
మొత్తం డబ్బా తాగేస్తావా? అదండి మరి మా చిన్న వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.
subscribe.
<laughs> ఉంటామండి మరి, బాయ్.
బాయ్.
బాయ్.